మమ్మీ, లే మమ్మీ, ఫ్లైట్ ల్యాండ్ అవుతోంది.
ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఆ చిన్న పాప వాయిస్ సమీరా చెవులలో ప్రతిధ్వనిస్తూనే ఉంది. స్వీటీ మాటలకు ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది సమీరా.
గతమంతా ఇంకా పీడకలలాగా వెంటాడుతూనే ఉంది. ఈ కలల గురించి ఎప్పుడు విముక్తి లభిస్తుందో ఏంటో. మమ్మీ, మనం డాడీని వెతకడానికి హైదరాబాద్కి వెళ్తున్నామా? నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను స్వీటీ, నీకు డాడీ అంటూ ఎవ్వరూ లేరు. ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది, ట్యాబ్ లోపల పెట్టు, గేమ్ తర్వాత ఆడుకోవచ్చు. కమాన్ మమ్మీ, పిల్లలకు మమ్మీ డాడీ ఉంటారు అని స్కూల్లో మా టీచర్ చెప్పారు. నాకు డాడ్ ఎందుకు లేరు? గేమింగ్ వరల్డ్లో క్యారెక్టర్స్ లాగా నేను ఆకాశంలో నుండి ఊడిపడ్డానా? లేదుగా. ఆబ్వియస్లీ నాకు కూడా డాడ్ ఉండే ఉంటారు. ఒకవేళ మెజిషియన్ మ్యాజిక్ చేసి నన్ను తన హ్యాట్లో నుంచి బయటకు తీశారా? అబ్రకదబ్రా స్వీటీ బయటికి రా. <laughs> ఒక రకంగా అంతే, ఏదో మ్యాజిక్ వల్లే నువ్వు నా దగ్గరకొచ్చావు. ఖచ్చితంగా ఆ దేవుడే నిన్ను నా దగ్గరికి పంపించుంటాడు. మరి నాకు బ్రదర్ ఉన్నాడు అని చెప్పావుగా, తను కూడా మ్యాజిక్ చేస్తేనే వచ్చాడా?
స్వీటీ మాటలకు ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది సమీరా. అప్పటి వరకు స్వీటీ మాటలు విని గట్టిగా నవ్వుతున్న సమీరా ఆ పాప అడిగిన క్వశ్చన్స్ వినగానే మళ్లీ ఆలోచనల్లో మునిగిపోయింది. డెలివరీ రోజున కిడ్నాప్ అయిన తన కొడుకును గుర్తుచేసుకొని రోజూ బాధపడుతూ ఉంటుంది. ఆరు సంవత్సరాల క్రితం సమీరాకి ట్విన్స్ పుట్టారు. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అదే రోజు ఆమె నుండి పిల్లలను వేరు చేయడానికి గోపాల్ ఒక మనిషిని పంపించాడు. ఆ టైంలో సమీరా చాలా వీక్గా ఉండడంతో స్వీటీని మాత్రమే కాపాడుకోగలిగింది. ఆమె కొడుకుని మాత్రం ఆ వ్యక్తి కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయాడు. ఆ తర్వాత సమీరా తన అత్తతో కలిసి లండన్కి వెళ్ళిపోయింది. అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని బరువు తగ్గి అందంగా తయారయింది.
చెప్పు మమ్మీ, మనం హైదరాబాద్ ఎందుకు వెళ్తున్నాం? నా బ్రదర్ని ఎప్పుడు చూపిస్తావు? I want to play with him. మమ్మీకి హైదరాబాద్లో కొన్ని ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి. అవన్నీ ఫినిష్ చేసేసిన తర్వాత స్వీటీతో కలిసి టైం స్పెండ్ చేస్తుంది. మనిద్దరం గేమింగ్ వరల్డ్కి కూడా వెళ్దాం, ఓకేనా? Okay mummy.
నిజానికి స్వీటీ అడిగిన ప్రశ్నకు సమీరా సూటిగా సమాధానం చెప్పలేకపోయింది. ఇన్నేళ్ల తర్వాత సంజయ్తో డివోర్స్ తీసుకోవడానికి ఆమె హైదరాబాద్ రావడానికి ఒప్పుకుంది. కాని ఆమె ముఖ్య ఉద్దేశం మాత్రం మిస్సైన తన కొడుకు ఆచూకీ కనిపెట్టడమే.
డివోర్స్ పేపర్స్ మీద సైన్ చేసిన తర్వాత నేను ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. హైదరాబాద్ నుండి తిరిగి వెళ్ళేటప్పుడు నా ఇద్దరు పిల్లల్ని తీసుకునే వెళ్తాను. మమ్మీ, ఫ్లైట్ ల్యాండ్ అయింది, పద వెళ్దాం.
సారీ స్వీటీ, నేనేదో ఆలోచనల్లో ఉన్నాను. పద వెళ్దాం. మమ్మీ, మనం ఇప్పుడు ఏ హోటల్కి వెళ్తాం? అక్కడ గేమింగ్ స్పేస్ ఉంటుందా? అక్కడ నాకు కొత్త ఫ్రెండ్స్ దొరుకుతారా?
స్వీటీ మాటలు కేవలం సమీర చెవుల వరకే వెళ్తున్నాయి. హైదరాబాద్లో అడుగు పెట్టగానే ఆమెకు ఏదో స్ట్రేంజ్ ఫీలింగ్ కలిగింది. ఆమె మనస్సు కీడు శంకిస్తోంది. బలవంతంగా తన ఆలోచనలను అదుపు చేసుకొని లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఉన్న ప్యాసింజర్స్ అందర్నీ సమీరా తన అందంతో కట్టిపడేసింది.
అందరూ నన్ను ఇలా చూస్తూ ఉంటే ఇబ్బందిగా ఉంది. స్వీటీ, మూవ్ ఫాస్ట్, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
హే బ్యూటీ, ఈ బ్యాగ్స్ అన్నీ మోస్తే నీ చేతులు కందిపోతాయి. నీ లగేజ్ నేను తీసుకుని రానా?
Hey mister, mind your tongue and it's none of your business.
Wow, కోపంలో కూడా మీ అందం ఏమాత్రం తగ్గడం లేదు.
సమీరా అతను మాటలు పట్టించుకోకుండా తన లగేజ్తో పాటు వేగంగా నడుచుకుంటూ బయటికి వచ్చింది. ఇంతలో ఆమె ఫోన్ వైబ్రేట్ అయింది.
హలో, చెప్పండి నాన్నా.
నిన్ను పిక్ చేసుకోవడానికి సంజయ్ ఎయిర్పోర్ట్కి వచ్చాడు. తనతో నువ్వు నేరుగా మన ఇంటికి వచ్చేసేయ్. ఇక్కడ నువ్వు రెండు పేపర్స్ పైన సైన్ చేయాలి. ఒకటి నీ డివోర్స్ పేపర్స్, రెండోది అది ఇంటికొచ్చాక చూసుకుందాంలే, జాగ్రత్తగా రా.
ఇన్ని రోజులు నేనున్నానో లేదో కూడా పట్టించుకునేవాడు సడన్గా ఇంత ప్రేమ చూపిస్తున్నాడేంటి?
సమీరా కళ్ళు సంజయ్ కోసం వెతికాయి. చేతిలో ఒక ప్లకార్డు పట్టుకొని పార్కింగ్ లాట్లో డ్రైవర్తో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు సంజయ్. ఆ కార్డు మీద పెద్ద పెద్ద అక్షరాలతో సమీరా అని రాసి ఉంది.
చివరిసారి నేను సంజయ్ని చూసినప్పుడు తను స్టూడెంట్, ఇప్పుడు బిజినెస్ మ్యాన్. ఈ ఆరేళ్లలో తనకు కూడా ఎంతో కొంత మెచ్యూరిటీ వచ్చుంటుంది.
అబ్బా, ఎంతసేపు నా బండదాని కోసం వెయిట్ చేయాలి? ఫైనల్గా దానికి డివోర్స్ ఇచ్చి అఫీషియల్గా వదిలించుకోవచ్చన్న ఒకే ఒక్క రీజన్తో దాన్ని పిక్ చేసుకోవడానికి ఒప్పుకున్నాను.
<laughs> డివోర్స్ తీసుకుంటున్నందుకు ఇంత ఆనందంగా ఉన్న వ్యక్తిని మిమ్మల్నే చూస్తున్నాను సార్. కాసేపు ఓపిక పట్టండి, మేడం వచ్చేస్తారు.
హా, ఫ్లైట్ కూలిపోతుందని ఆ బండదాన్ని ఎక్కనివ్వలేదేమో. అసలు అది నాకు డివోర్స్ ఇస్తుందంటావా?
మీరేం టెన్షన్ పడకండి సార్. మేడం డివోర్స్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు అని మీ నాన్నగారితో గోపాల్ గారు చెప్తూ ఉంటే నేను విన్నాను. అంతా సాఫీగా జరిగిపోతుంది.
అది కేవలం డివోర్స్ పేపర్ మీద సైన్ చేస్తే సరిపోదు, నాకు దాని కంపెనీ కూడా కావాలి. చూస్తూ చూస్తూ వాళ్ళమ్మ కంపెనీ దీని పేరు మీద రాసిపోయింది.
<laughs> మేడం గారికి గోపాల్ గారు దాని గురించి చెప్పే ఉంటారు. ఆ కంపెనీ పేపర్స్ మీద కూడా సైన్ చేస్తారులేండి. అన్నీ మీరు అనుకున్నట్టుగానే జరుగుతాయి.
హా, ఏమో, దాన్ని చూస్తేనే నా మూడు ఖరాబ్ అవుతుంది. సెలబ్రేట్ చేసుకోవాల్సిన ఈ రోజు కూడా నా మూడు పాడు చేసుకోవటం నాకు ఇష్టం లేదు. సో సో నేను ఇటు తిరిగి నించుంటాను. ఈ కార్డు నీ చేత్తో పట్టుకుని నించో. కార్డు మీద దాని పేరు చదవగానే అదే నీ దగ్గరకు వస్తుంది.
సమీరా వెనక్కి తిరిగేలోపే అతని చూపు ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ వైపు మళ్ళింది. అక్కడొక అందమైన అమ్మాయి నించొని ఉంది.
ఈ మధ్య అప్సరసలు కూడా ఫ్లైట్ దిగి వస్తున్నారా? ఎంత అందమైన అమ్మాయిని నేను ఇంతకుముందు హైదరాబాద్లో ఎప్పుడు చూడలేదే. అవును సార్, ఆ అమ్మాయి. అమ్మాయి కాదు, మేడం అని పిలువు. ఈ క్షణం నుండి ఆ పిల్ల నాది.
ఇంకో సెకండ్ ఆలస్యం చేస్తే ఆ అమ్మాయి ఎక్కడ తన చేజారిపోతుందో అన్నట్టుగా పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ సంజయ్ ఆమె వైపు వెళ్ళాడు. ఆ అమ్మాయి మరెవరో కాదు, సమీరా. వెయిట్ తగ్గడం వల్ల సంజయ్ ఆమెని గుర్తుపట్టలేదు. సమీరాకి మాత్రం తన వైపే వస్తున్న సంజయ్ని చూడగానే చేదు జ్ఞాపకాలన్నీ ఒకేసారి మనస్సు మీద దాడి చేసినట్టు అనిపించింది.
హలో మిస్ గార్జియస్, మీరు హైదరాబాద్కి ఫస్ట్ టైం వస్తున్నారా? ఎందుకంటే ఇంత అందాన్ని ఇంతకుముందు నేను ఎప్పుడు ఇక్కడ నోటీస్ చేయలేదు.
వీడు నన్ను గుర్తుపట్టలేదు. Thank God you saved me. త్వరగా ఇక్కడి నుంచి బయటపడాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ స్వీటీ డిస్టర్బ్ అవ్వకూడదు.
తనకి తెలియకుండానే సమీరా చూపు స్వీటీ మీద పడింది. స్వీటీ ట్యాబ్లో వీడియో గేమ్ ఆడుతూ అందులో మునిగిపోయింది. చెవికి హెడ్సెట్ పెట్టుకోవడం వల్ల చుట్టూ ఏం జరుగుతుందో తనకి తెలియడం లేదు. అది చూసి సమీరా రిలాక్స్ అయింది.
టాక్సీ! టాక్సీ!
అరే, నేనుండగా టాక్సీ ఎందుకు? మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నా కారులో మిమ్మల్ని డ్రాప్ చేస్తాను. ఇంతకీ ఈ క్యూట్ బేబీ ఎవరు?
సంజయ్ ఆ క్వశ్చన్ అడుగుతూ వేళ్లతో చిన్నగా స్వీటీ బుగ్గ మీద తట్టాడు. ట్యాబ్లో గేమ్ ఆడుతున్నప్పుడు తనని ఎవరైనా డిస్టర్బ్ చేస్తే స్వీటీకి అస్సలు నచ్చదు. తల కూడా పైకెత్తకుండా స్వీటీ చిరాగ్గా మొహం పక్కకి తిప్పుకుంది. దాంతో స్వీటీ చెవులకు ఉన్న హెడ్ఫోన్స్ జారి ఆమె భుజం మీద పడ్డాయి. అయినా తన ధ్యాసంతా ఆడుతున్న గేమ్ మీదే ఉంది.
ఆ, అర్థమైంది, తను మీ చెల్లెలు, కరెక్టా?
సంజయ్ మాటలు వినగానే స్వీటీ గట్టిగా నవ్వింది. ఇంతలో సంజయ్ ఫోన్ మోగింది.
ఏంటి ఇంకా ఇంటికి రాలేదు? నీకు సమీర కనిపించిందా లేదా? కనిపించకపోవడానికి అదేమైనా బార్బీ బొమ్మలా స్లిమ్గా ఉంటుందా? ఎంట్రన్స్ నుంచి బయటకు వస్తే అది తప్ప ఎవరూ కనిపించరు. మీరు దాని గురించి ఇన్నిసార్లు కాల్ చేయాల్సిన అవసరం లేదు. బాయ్.
వీడు ఖచ్చితంగా నా గురించి మాట్లాడుతున్నాడు. త్వరగా ఏదో ఒక టాక్సీ దొరికితే బాగుండు.
మిస్, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తానంటున్నాను కదా, ఎందుకు అంతగా కష్టపడుతున్నారు? ఎనీవే, నేను పిక్ చేసుకోవాల్సిన అమ్మాయి రాలేదు. ఒకవేళ మీరు లండన్ ఫ్లైట్లో వచ్చుంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలనంత బండదాన్ని చూసే ఉంటారు. ఆరేళ్ల క్రితం అది నూట ఇరవై కేజీలు ఉండేది. ఇప్పుడు పక్కా డబుల్ అయి ఉంటుంది.
సంజయ్ ఏదో పెద్ద జోక్ చెప్పినట్టు గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు. అతని మాటలు విన్న సమీరాకి మాత్రం ఒళ్ళు మండిపోయి అతని కళ్లల్లోకి తీక్షణంగా చూసింది.
మిస్టర్, నా దారికి అడ్డు తప్పుకోండి. నేను మీతో రావాలనుకోవట్లేదు.
సారీ, ఆ బండదాని గురించి మాట్లాడి మీ మూడ్ స్పాయిల్ చేసినట్టున్నాను. మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి.
సంజయ్ ఇంకా ఏదో చెప్తూ ఉన్నాడు. ఇంతలో ఒక టాక్సీ సమీర ముందుకు వచ్చి ఆగింది.
అప్పుడే సంజయ్ వాళ్ళ డ్రైవర్ సమీరా కోసం వెయిట్ చేసి చేసి ఆమె రాకపోవడంతో చేతిలో ప్లకార్డుతో ఏదో మాట్లాడ్డానికి ట్రై చేస్తూ సంజయ్ వెనక్కి వచ్చి నించున్నాడు.
స్వీటీ, త్వరగా టాక్సీ ఎక్కు.
ఆ, నా పేరు సంజయ్. మీకు హైదరాబాద్లో ఏదైనా అవసరమైతే ఈ పేరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నా గురించి తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు.
Driver, you can move.
One second one second ఇంతకీ మీ పేరు చెప్పలేదు?
సమీరా.
అందమైన అమ్మాయి నోటి నుండి ఆ పేరు వినగానే సంజయ్ షాక్ అయ్యాడు. ఆ తర్వాత ఎలా రియాక్ట్ అవ్వాలో అతనికి అర్థం కాలేదు. సమీరా ప్రెగ్నెన్సీ వెనుక రహస్యమేంటి? సంజయ్ సమీరాని గుర్తుపడతాడా? సమీరా కొడుకు ఏమైపోయాడు? ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలియాలి అంటే రంగీలాలోని నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే.